హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రవ్వ లడ్లు ఎలా తయారు చేయాలో చూపించిపోతున్నాను. చాలా సింపుల్గా, అలాగే పిల్లలకి ఏమైనా స్నాక్స్ లేవు అని అనుకున్నప్పుడు తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, అలాగే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ముందుగా ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని 3 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయాలి కదా. ఇప్పుడు ఈ నెయ్యి వేడి ఎక్కేలోపు మనం రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే ఏ గ్లాస్తో అయితే నేను రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో అర గ్లాసు పంచదార కూడా తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక కొబ్బరి చిప్ప, ఒక అర చిప్ప అయితే సరిపోతుంది. దీన్ని గ్రైండ్ చేసుకుని పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ పంచదారలో 4-5 ఇలాచీలు కూడా వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసేసుకుందాము. ఇలా పౌడర్ చేసుకున్నట్లయితే మనకి రవ్వ లడ్డులోకి బాగుంటుంది. అలాగే ఇక్కడ మనకి నెయ్యి అయితే వేడెక్కిపోయింది. ముందుగా బాదం పలుకులు వేసుకొని ఒక్క సెకండ్ పాటు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనం జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. అలాగే వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అయినాక కిస్మిస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇవి అన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసేసుకుందాము. మరలా ఇదే ప్యాన్లో మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా కొబ్బరి, ఈ కొబ్బరి పొడిని కూడా ఇందులో వేసేసుకుందాము. దీనికోసం ఎండు కొబ్బరైనా వాడుకోవచ్చు, అలాగే పచ్చి కొబ్బరైనా వాడుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే ఇంకా కొంచెం టేస్ట్గా ఉంటుందని ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని వాడాను. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఒక గ్లాసు రవ్వ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రవ్వను కూడా ఇందులోనే వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఈ రవ్వ ఫ్రై అవ్వటానికి కనీసం 3-4 నిమిషాలైనా పడుతుంది. ఇంకొకటండి, పచ్చి కొబ్బరి అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి అయితే ఫ్రై చేయని అవసరం లేదు. మనకి రవ్వ అయితే ఫ్రై అయిపోయింది చూసారా, ఇలా ఫ్రై అయినట్లయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ షుగర్ పౌడర్ని కూడా వేసుకొని ఈ రవ్వలో మిక్స్ అయిపోయే వరకు కలుపుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక అర గ్లాసు, మనం ఏ కొలతతో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాసుకి తక్కువ, అంటే ఒక 3-4 స్పూన్లు కొంచెం పాలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పాలు వేసినాక మనకి షుగర్ కూడా కరిగిపోయి ఇలా పలచనవుతుందనమాట. ఇలా ఒక 4-3 నిమిషాల పాటు ఇలా కలుపుకున్నట్లయితే మనకి ఇది దగ్గరికి వచ్చేసి ప్యాన్కి అంటుకోకుండా తిరుగుతూ ఉంటుంది గెరిటికి.
ఆ టైంలో మనం స్టవ్ని ఆపేసి ఇలా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఈ రవ్వని మనం ఈ ప్యాన్కి చుట్టూతా ఆరే వరకు ఒక అరగంట సేపు ఆరాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇలా ఆరబెట్టుకున్నట్లయితే ఒక అరగంట తర్వాత మనం ఉండలు చేసుకుంటే సరిపోతుంది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఈ మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. చూసారా, ఇక్కడ మనకి రవ్వ లడ్లకి సరిపడా డ్రై అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు మనం వీటిని ఉండలు ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవటమే. ఇదే విధంగా చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. పాకంతో చేసినట్లయితే కొంచెం ఇబ్బంది పడాల్సిందే. ఇలా అయితే మనం అప్పటికప్పుడు చేసుకొని ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా, పిల్లలకి స్నాక్స్గా ఏదన్నా చేసి పెట్టాలి అని అనుకున్నా, స్వీట్స్ తినాలి అనిపించినా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా హెవీ వర్క్ అయితే ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. మన రవ్వ లడ్లు అయితే రెడీ అయిపోయాయి.